Hi friends, welcome to our channel.
ఈరోజు మన కిచెన్లో ముక్కల పులుసుని మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ ముక్కల పులుసుని నేను చెప్పినట్లు ఒకసారి ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. అన్నం అయితే ఇది సర్వ్ చేసుకొని కమ్మగా కడుపు నిండా తినేయచ్చండి. పిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా తినొచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేయొచ్చు. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో చూసేద్దాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని యాడ్ చేసుకొని దీంట్లో పోపుని యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీంట్లో రెండు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. రెండు ఎండుమిర్చిని యాడ్ చేసుకొని దీంట్లో ఫ్రెష్గా ఉన్న కరివేపాకు రెమ్మ ఒకటి యాడ్ చేసుకోవాలి. దీంట్లో ముక్కల్ని యాడ్ చేసుకుందాము. క్యారెట్ ఇలా సన్నగా కట్ చేసి కాకుండా కొంచెం పెద్దగా కట్ చేసి తీసుకోండి ముక్కలు అనేది. దీంట్లో పచ్చిమిర్చి, ఆనియన్, సొరకాయ ముక్కల్ని నేను ఈ సైజులో కట్ చేసుకున్నానండి. మీరు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేయొచ్చు. దీంట్లో ములక్కాడ, బెండకాయ, నేనైతే నా దగ్గర ఉన్న వెజిటేబుల్ని వాడుతున్నాను. సో మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ని మీరు వాడచ్చు. సొరకాయ, వంకాయ ముక్కలు, ఆలు ముక్కల్ని కూడా ఇలా ఫ్రెష్గా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. దీంట్లో ఒక టమాటోని కూడా లాస్ట్కి యాడ్ చేసుకోవాలి. ఇవి త్వరగా మగ్గడానికి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. సో అంతా ఒకసారి కలుపుకున్నాక వీటిని బాగా మగ్గనివ్వాలి. ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు బాగా మగ్గనివ్వాలి. దీనికి మూత పెట్టి ఓ ఫైవ్ ఫోర్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. మనకి ముక్కలు అనేవి అడుగు మాడకుండా పర్ఫెక్ట్గా రావడానికి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. మళ్ళీ మూత వేసి ఇలా కుక్ చేసుకున్నాక దీంట్లో వన్ టేబుల్ స్పూన్ పసుపుని, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోండి. దీంట్లో అయితే కారాన్ని మనం అసలు వాడడం లేదండి. ఎండుమిర్చి పోపులో వేసాం కదా, పచ్చిమిర్చి వాడాం కదా, ఈ పులుసుకి ముక్కల పులుసుకి అదే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో వీటిని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. దీంట్లో వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. ముక్కల నుండి మనకి పులుసు గ్రేవీలా రావాలంటే ఇలా వాటర్ని యాడ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు బాగా కుక్ చేసుకొని తీసుకోండి మూత పెట్టి. ఇలా కుక్ అయ్యాక అంత ఒకసారి కలుపుకుని మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపులుసు తీసుకోవాలి. చింతపులుసు తీసుకున్నాక వన్ కప్ వరకు నేనైతే కందిపప్పుని బాగా ఉడకబెట్టి తీసుకున్నానండి. వీటిని కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. మనకి ఈ పులుసు అనేది చిక్కగా రానే రాకూడదు, చాలా పలసగా చేసుకొని తీసుకోవాలి, అయితేనే టేస్ట్ బాగుంటుంది. దాంట్లో కోసం నేనైతే కొన్ని, నాకైతే చిక్కగా అనిపించింది, అందుకోసం నేను కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. సో మీరు చేసేటప్పుడు కొంచెం చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మూత పెట్టి బాగా మరగనివ్వాలి. బాగా బాయిల్ చేసుకున్నాక ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని తీసుకున్నాక దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు నేను బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. ఈ ముక్కల చారుకి ఇలా వన్ టేబుల్ స్పూన్ బెల్లం వేసుకుంటే కాంబినేషన్ చాలా బాగుంటుంది, చారు టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇలా యాడ్ చేసుకొని దీన్ని కూడా ఓ టూ త్రీ మినిట్స్ పాటు బాగా కుక్ చేసుకొని తీసుకోవాలి. పులుసుని బాగా మరగపెట్టుకొని తీసుకున్నాక ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా మరిగించుకున్నాక దీంట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసి రుచికి తగ్గ కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. నాకైతే కొంచెం తక్కువ అనిపించింది, అందుకే యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం వేసేటప్పుడు మీకు సరిపోతే స్కిప్ చేయొచ్చు. సో ఇదంతా ఒకసారి కలిపేసుకొని మనకి ఎంతో రుచికరమైన ముక్కల పులుసు అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని మనం ఎలాంటి రైస్లోకైనా సరే దేని మీదకైనా సర్వ్ చేసుకొని తిన్నట్లయితే కడుపు నిండా కమ్మగా చాలా బాగా తినేయచ్చు. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఎంతో టేస్ట్కరమైన ముక్కల పులుసుని రెడీ చేసేసాం కదా. సో ఈ రెసిపీని చూసి మీరు డెఫినెట్గా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేసి షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.